హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, రీసెంట్గా లైలా సినిమాని వైసీపీ పార్టీ బాయ్కట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ స్థాయిలో లైలాని బాయ్కట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదైతే యాక్టర్ పృథ్వీ చేసిన వ్యాఖ్యలు అనేవి వైసీపీ అభిమానులకు తీవ్రస్థాయి ఆగ్రహాన్ని అయితే కల్పించడం జరిగింది. ఏంటంటే సినిమా స్టేజ్లలో వైసీపీ పార్టీని అవమానించే విధంగా మాట్లాడటం ఏందని చెప్పేసి వాళ్ళు ఈ ఇష్యూని చాలా పర్సనల్గా తీసుకొని ఏదైతే యాక్టర్ పృథ్వీ క్షమాపణ చెప్పేదాకా ఈ సినిమాకి మేము వ్యతిరేకంగా పనిచేస్తాం, బాయ్కట్ లైలా పనిచేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా ఈ సినిమాని ఫ్లాప్ చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. అయితే రీసెంట్గా యాక్టర్ పృథ్వీ మరొక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, ఏదైతే రాజకీయ స్టేజ్ల మీద నుంచి నేను అదే సినిమా స్టేజ్ల నుంచి రాజకీయ ప్రసంగాలు చేస్తే విమర్శలు వస్తున్నాయి కాబట్టి నాకు నేనుగా నా పర్సనల్గా ఒక ప్లాట్ఫామ్ పెట్టుకుంటానని చెప్పేసి ఆయన ఏదైతే ట్విట్టర్లో తన యొక్క ఖాతాని ఓపెన్ చేయడం జరిగింది, అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది ఎక్స్లో. అయితే ఈ సందర్భంగా ఆయన ఒక ట్వీట్ చేశారు. హాయ్, నేను మీ thirty years industry Prithviraj, I'm officially into Twitter. నేను నా భావాలను స్టేజ్ పైన ప్రకటిస్తుంటే ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ రోజు నుండి ఈ ఎక్స్ అనే వేదికను ఉపయోగించుకొని నా భావ ప్రకటన స్వేచ్ఛను తెలియపరుస్తాను అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ పృథ్వీరాజ్ గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, స్టేజ్ పైన ఉండే మీరు ఆ వ్యాఖ్యలు చేస్తే మీకు ఆ స్థాయిలో నెగిటివిటీ వచ్చింది. ఇప్పుడు ట్విట్టర్లోకి వచ్చి ఇప్పుడు మీరు కనుక స్టేట్మెంట్ చేశారనుకోండి, మీరు చేసే ప్రతి ఒక్క స్టేట్మెంట్ని పర్సనల్గా తీసుకొని వైసీపీ ప్రతి ఒక్క సినిమాని బాయ్కట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మీరు ఒక రాజకీయ పార్టీలో ఉండి సినిమాలో నటిస్తున్నారు కాబట్టి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా సినిమాకి నష్టం జరుగుతుంది. మీకు నష్టం జరగకపోయినా కానీ ఆ సినిమాకి వ్యతిరేకంగా సోషల్ మీడియా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ లైలా ఇష్యూలో ఉంది కదా, ఈ లైలా ఇష్యూలో మీరు స్టేజ్ మీద నుంచి విమర్శలు చేస్తేనే ఆ స్థాయిలో ఉంటే, మీరు ట్విట్టర్ ద్వారా విమర్శలు చేస్తే మీకు వ్యతిరేకంగా వాళ్ళు ఇంకా ఎక్కువగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక నుంచి పృథ్వీ యాక్టర్ పృథ్వీరాజును కూడా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అంత ఈజీ కూడా కదా, వాళ్ళు ఒక ఆర్గనైజర్గా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు మీరు ట్విట్టర్ తెరిచారనుకోండి, మీకు వ్యతిరేకంగా వాళ్ళు ఇంకా ఎక్కువ స్థాయిలో ఫోర్స్ ఫోర్స్ఫుల్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి మీ మీద ఉన్న ఆ కోపం అనేది దాన్ని అలా నడిపిస్తుంది అనమాట. ఏదేమైనా కానీ ఈయన ట్విట్టర్ ఓపెన్ చేయడం మంచిదైనా కానీ ఆయనకి మాత్రం భవిష్యత్తులో నిద్రలేని రాత్రులు గడుపుతారంటంలో ఎలాంటి సందేహం లేదు. తాత్కాలికంగా మంచిగా ఉన్నా కానీ భవిష్యత్తులో వైసీపీకి వ్యతిరేకంగా ఎలాంటి స్టేట్మెంట్లు చేసినా కానీ ఆయన ప్రతి సినిమాని వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి మనకి తెలుస్తా ఉంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్ తెలియజేయండి. Okay మరి, thank you.